నమస్తే అండి, నా పేరు పాలకుర్తి శ్రీనివాసులు. నేను ఏపీవై యునైటెడ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, వచ్చే నెల పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుండి మా అన్నగారైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఎంపీ స్థానానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ సైకిల్ గుర్తుపై ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించ గెలిపించవలసిందిగా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఇంగ్లాండ్లో ఒక రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో మన దేశాన్ని నుండి నెహ్రూ గారు, గాంధీ గారు, వల్లభాయ్ పటేల్ గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పాల్గొన్నారు. అప్పుడు గాంధీ గారు ఏం చెప్పారంటే, ఎవరైతే ట్యాక్స్ పే చేస్తారో వాళ్ళకే ఓటు హక్కు కల్పించండి అని ప్రపోజల్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత నెహ్రూ గారు ఎవరైతే రాజ్య కుటుంబీకులు ఉంటారో, ఎవరైతే రాజ్యాన్ని పరిప పరిపాలిస్తుంటారో వాళ్ళకి మాత్రం ఓటు హక్కు పెట్టాలని, వాళ్ళకే ఓటు హక్కును కల్పించాలని ఆయన ప్రపోజల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా వల్లభాయ్ పటేల్ గారు ఏం చెప్పారంటే, ఎవరైతే డిగ్రీ చదువుకొని ఉంటారో వాళ్ళకే ఓటు హక్కుని ప్ర ప్రతిపాదించారు. అప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎవరు కాదండి, భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే వాళ్ళు ఓటు హక్కుని మాత్రం ప్రొవైడ్ చేయండి అని గట్టిగా రికమెండ్ చేయడం అయింది. అప్పుడు ఓటు హక్కు అనేది మన అందరికీ వచ్చింది. ఆ ఓటు హక్కు అనే ఆయుధాన్ని ఆ రోజు అంబేద్కర్ ఏం చెప్పారు, అయ్యా భారతదేశంలో ఎవరైతే మీతో కలిసి ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని పిలవంగానే మీ దగ్గరకు వస్తారో, ఎవరైతే మీ ప్రాబ్లం సాల్వ్ చేస్తారో వాళ్ళకే వాళ్ళనే ఎన్నుకోండి, ఆ ఓటేసి వాళ్ళనే ఎన్నుకోండి అని ఆ రోజు అడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. అప్పుడు ఇప్పుడు అదే వ్యక్తి మా అన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పిలిస్తే పలుకుతారు, జనాలలో ఎప్పుడు మమేకంగా కలిసి ఉంటారు, ఏ ప్రాబ్లం వచ్చినా పరిగెత్తుతారు, అన్న అంటే ఎటువంటి ప్రాబ్లం అయినా సాల్వ్ చేస్తారు. ఆయనకే ఆ ఓటు వేయాల్సిందిగా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చాలా మంచి వ్యక్తి, సహృదయుడు, సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాడు. ఏ ఒక్క రూపాయి ఆశించకుండా ప్రతి ఒక్కరికి వాటర్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ కాదు అన్నదానాలు, విద్యాలయాలు ఎన్నో ప్రొవైడ్ చేస్తున్నారు. ఆయనకు కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి ఆయన గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. అంతేకాకుండా గత ప్రభుత్వాలు దాదాపు ఎస్సీ ఎస్టీ ప్లాన్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్ అంటే ఓపెన్ కేటగిరీలో వచ్చే పథకాలన్నీ ఎస్సీ ఎస్టీకి అందుతాయి, అదేవిధంగా ఓపెన్ కేటగిరీలోకి అందుతాయి. కానీ ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్స్లో ఏర్పాటు చేసినటువంటి నిధులు మాత్రము ఓన్లీ ఎస్సీ ఎస్టీలు మాత్రమే ఉపయోగించుకోవాల్సింది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేసింది? నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వం ఏం చేసింది? ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ పూర్తిగా ఎత్తేసింది. గత ప్రభుత్వంలో ఇరవై ఏడు పథకాలు ఉండేవి, ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఇరవై ఏడు పథకాలు ఉన్నాయి, అన్ని పథకాలు ఎత్తేసాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఓపెన్లో వచ్చేటటువంటి అమౌంట్నే ఎస్సీ ఎస్టీకి పెట్టి దాన్నే ఎస్సీ ఎస్టీ సబ్ సబ్ ప్లాన్లో చూపిస్తున్నారు. గోరుముద్ద అని, చేయూత అని, ఎన్ని కూడా పెన్షన్ ఎన్ని కార్యక్రమాలు దాంట్లోనే పెట్టి ఈ అమౌంట్ని ఎస్సీ ఎస్టీ చూపిస్తున్నారు. నేను అడుగుతున్నా, ఈ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకి, గిరిజనులకి, దళితులకి ఎంత మోసం చేస్తున్నారు అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా పెన్షన్ విషయానికి వస్తే అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వెయ్యి నుంచి వెయ్యి చేసి ఆ తర్వాత రెండు వేలు చేశాడు. లాస్ట్ గత ఈ ప్రభుత్వం లాస్ట్ ఎన్నికల హామీలో ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు. కానీ గెలవంగానే రెండు వేల నుంచి నిదానంగా నిదానంగా మూడు వేలు చేశాడు. అంటే దాని అర్థం ఏంటి? ఆయన ఇచ్చినటువంటి హామీ సరిగా నిర్వర్తించలేదు, ఇది అన్యాయమని ఈ మళ్ళీ పోయి ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వాన్ని ఇప్పుడు ఎలక్షన్లో ఓట్లు అడగడానికి అర్హత లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఎన్నో కార్పొరేషన్లు స్టార్ట్ చేశారు. ఏ కార్పొరేషన్లో కూడా ఈవెన్ చైర్మన్లు కూడా కూర్చోడానికి చైర్స్ లేవు, సభ్యులు కూర్చోడానికి చైర్స్ లేవు. అలాంటప్పుడు కార్పొరేషన్లు ఎందుకు ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా అమ్మఒడి అమ్మఒడి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి అమ్మఒడి ఇస్తానని ప్రామిస్ చేశారు. కానీ మాట తప్పారు. ఈ ఎన్నికల్లో ఆ మళ్ళీ ఓటు అడగడానికి ఆయనకి అర్హత లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంటే రేపు మన ప్రభుత్వం వస్తే ప్రతి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మ ఒడి అంటే అమ్మ దీవెన కంపల్సరిగా వేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేవిధంగా అదే కాకుండా లాస్ట్ ప్రభుత్వం, గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రజ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఉద్యోగ గుర్తిస్తానని చెప్పింది. కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అందుకు వాళ్ళు అర్హులు అనేది ఈ సభాముఖంగానే తెలియజేస్తున్నాను. కానీ మన ప్రభుత్వం వస్తే ప్రతి ఉద్యోగం ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు వదులుతారు. అంతేకాకుండా ఉద్యోగం వచ్చే వారికి ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తారని ఈ ఈ సమూహంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఇంట్లో మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా సప్లై చేస్తారని నేను ఈ సభ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా మహిళలకి, అక్కలకి, చెల్లెలకి బస్ ఫ్రీ సౌకర్యం కూడా ప్రొవైడ్ చేస్తారని మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాగానే బస్సు సౌకర్యం కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా చాలామంది ఏం చెప్తున్నారు? డబ్బులు మనకిస్తున్నారు. ఎలా ఇస్తున్నారు? ఏదో నొక్కుతున్నాడు బట్టను డబ్బులు వచ్చేస్తున్నాయి. ఎలా వస్తున్నాయి? ఎలా వస్తున్నాయి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక లిక్కర్ బాటిల్ తీసుకుందాం. అప్పుడు చంద్రబాబు నాయుడులో ఎనభై రూపాయలు ఉంది, దాన్ని నూట ఎనభై రూపాయలు చేశారు. నూట ఎనభై రూపాయలు అంటే ఒక వ్యక్తి ఒక బాటిల్ ఎక్కితే నూట ఎనభై రూపాయలు అంటే వంద రూపాయలు పెంచినట్టు. అంటే వంద రూపాయలు అంటే దాని మీనింగ్ అంటే నెలకు మూడు వేలు, సంవత్సరానికి ముప్పై ఆరు వేలు, ఐదు సంవత్సరాలకి దాదాపు రెండు లక్షల రూపాయలు. ఒక నుండి రెండు లక్షల రూపాయలు దోపే దోసేస్తుంటే ఫ్రీగా డబ్బులు ఎక్కడి నుంచి ఇస్తారా? ఆయన జోబులు ఏమైనా ఇస్తారా? కాదు, ఇది మన డబ్బులే, అంతేగాని ఫ్రీగా ఎక్కడ మనకు రావట్లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక గిరిజన నాయకుడు అభివృద్ధి అభివృద్ధి అని సంకలకు సంకలకు వేసుకున్నాడు. అభివృద్ధి అంటే ఏంటి? ఒక ఇసుక ట్రాక్టరు వెయ్యి రూపాయల నుంచి ఐదు వేలు పెంచడమా, లేదా ఇసుక మాఫియా చేయడమా, లేదా లిక్కర్ మాఫియా చేయడమా, లేదా కార్జు సిండికేట్ అయి అమ్ముకోవడమా, లేదా మైకాని సిండికేట్ అయి అమ్ముకోవడమా అభివృద్ధి అంటే? ఆ రోజు మా అన్న కోటంరెడ్డి విజయం కన్ఫామ్, మా అన్న కోటంరెడ్డి విజయం విజయ విజయం గెలుస్తాడని కన్ఫామ్తో సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి కొంత అమౌంట్ ఇచ్చి అక్కడక్కడ రెండు కాలువలు రెండు సీసీ రోడ్లు వేస్తే అంతే దాన్ని అభివృద్ధి అంటారా అని ఈ సందర్భంగా నేను క్వశ్చన్ అడుగుతున్నాను. అంటే రెండు రోడ్లు రెండు సీసీ కాలువలు వేస్తే అభివృద్ధి? అభివృద్ధి అంటే అభివృద్ధి కాదు. మా గిరిజన నాయకుడు ఒక ఆయన సంకలేసుకుంటే నెల్లూరు రూరల్ విపరీతంగా అభివృద్ధి చెందుతుందని చెప్పడము చాలా నవ్వులాటగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అభివృద్ధి అంటే ఏంటి? ఒక పర్సన్ ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అవ్వాలి. అంటే మనము ప్రభుత్వము ప్రజలకి అందరికీ మౌలిక సదుపాయాలు ఏ రోజైతే సమకూరుస్తారో దాంతో పాటు ప్రతి ఒక్కరూ ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్ అయితే వాళ్ళు పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు, ఆ పది మంది ఇంకొక పది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఈ విధంగా ప్రజలు ఆర్థికంగా అభివృద్ధి చెందితే దాన్ని అభివృద్ధి అంటారే కానీ ఏదో రెండు కాలువలు రెండు సీసీ రోడ్లు వేసినంత మాత్రాన అభివృద్ధి కాదని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. అంతేకాకుండా ఒక మనిషికి మెదడు ఎంత ఇంపార్టెంటో ఒక రాష్ట్రానికి రాజధాని కూడా అంతే ఇంపార్టెంట్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ప్రపంచంలో రాష్ట్రధాని లేని రాజ్యము మన ఆంధ్రప్రదేశ్ ఒకటే. అంటే అంటే మూడు రాష్ట్రాల రాజధానులు ఎక్కడ ఏది రాజధాని అంటే మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఒక రాజధాని ఏర్పాటు చేస్తారు ఇమీడియట్గా. ఆ రాజధాని ఏర్పాటుతో పాటు ఎన్నో పరిశ్రమలు తీసుకొస్తారు, పరిశ్రమలతో పాటు అందరికి ఎంటర్ప్రెన్యూర్గా డెవలప్మెంట్ చేస్తారు, అందరికీ ఉద్యోగాలు ఇస్తారని ఈ సభ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మొన్న గిరిజన నాయకుడు ఒక ఆయన నలుగురు మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మురికుంట్లో దిగారు. ఈరోజు ఆ నలుగురు ఇక్కడ లేరు, ఆ వైఎస్ఆర్సీపీలో చేరారని చెప్పడం జరిగింది. నేను చెప్తున్నా, అధికార దాహం ఎక్కడుంటే ఆ నలుగురు అక్కడే ఉంటారు, అది తప్ప వేరే ఉద్దేశం ఏం లేదని ఈ సభాముఖంగా ఈ విలేకరుల సమావేశంలో నేను తెలుస్తున్నా. ఇంకోటి చెప్తున్నానన్నా, రేపు ఆ నలుగురు కూడా మా అన్న గెలిచిన తర్వాత, మొన్న ఆర్థిక సాధించిన తర్వాత ఆ నలుగురు కూడా ఇక్కడికే వస్తారని మీరు గుర్తుపెట్టుకోండి అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు రూరల్ ప్రజలందరూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సైకిల్ గుర్తుపై ఓటేసి, అదేవిధంగా ఎంపీలో ఎంపీ స్థానంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపైన ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని మేము అందరము ఈ గిరిజనము, మేమందరం గిరిజనము ఈరోజు మేము చెప్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ మా అన్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు హ్యాట్రిక్ సాధిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అభివృద్ధి విషయంలో ఫీజులు, కరెంటు ఫీజులు విపరీతంగా పెంచేశారు, రిజిస్ట్రేషన్ ఫీజులు విపరీతంగా పెంచేశారు. దీన్ని అభివృద్ధి అనరని రేపు మా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రాగానే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాము, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు తగ్గిస్తాము, అదేవిధంగా ఇంటి పన్నులు తగ్గిస్తాము అనేవి అనే సంద ఈ సందర్భంలో మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నెల్లూరు రూరల్ నియోజకవర్గం కోటంరెడ్డి గారికి, అదేవిధంగా మా గిరిజన నాయకులందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా పత్రికా పాత్రికేయులకి, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి, రూరల్ నియోజకవర్గం ప్రజానికానికి, మా గిరిజన ప్రజానికానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కొమరగిరి మహేంద్ర బాబు. నేను యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలో, మా గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలో ఏ ఒక్కటి కూడా నెరవేరలేదని ఈ పత్రికా ముఖంగా నేను మా గిరిజన ప్రజానికానికి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గత ప్రభుత్వంలో గిరిజనులకు ఇచ్చినటువంటి పథకాలు అన్నిటినీ కూడా రద్దు చేసి ఆయన మా గిరిజనులు ఏ విధంగా అభివృద్ధి చేస్తారని చెప్పి ఎన్నికల ముందు పాదయాత్రలో చేసినటువంటి వాగ్దానాలు ఒక్కటి ఒక్కటన్నా నెరవేర్చాడని చెప్పేసి ఈ ప్రజ ఈ పత్రికా ముఖంగా నేను ఆయన్ని ప్రశ్నిస్తున్నా. మొ మొట్టమొదటిగా బాపట్లలో నూట పదమూడవ రోజు ఆయన చేసినటువంటి పాదయాత్రలో యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తా అన్నాడు. ఆ అదేవిధంగా ఒక ఎమ్మెల్సీ ఇస్తా అన్నాడు. అదేవిధంగా చట్టసభల్లో యానాదుల యొక్క స్థితిగతులను వివరించడానికి ఒక ఎమ్మెల్యే కూడా ఆయన ఇస్తానని చెప్పాడు యానాదులు. ఈ మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి యానాదులు కనీసం పది నుంచి పన్నెండు లక్షల మంది యానాదులు ఉంటే ఎందుకు యానాదులను గుర్తించట్లేదని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా పత్రికా ముఖంగా అడుగుతున్నా. అంతేకాకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే కోవూరులో జరిగినటువంటి బహిరంగ సభలో మన గౌరవ శ్రీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు యానాదులను ప్రత్యేకంగా వారికి వారి హక్కులను కల్పించేందుకు, వారు ఆర్థికంగా బాగుపడేందుకు కోసంగా నేను ఖచ్చితంగా ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాను, అదేవిధంగా వాళ్ళకి రాజకీయ అభివృద్ధి కోసం వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తాను, రద్దయినటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పథకాలన్నీ కూడా పునః పునర్నిర్మిస్తానని చెప్పేసి ఆ రోజు మా యానాదులకు కానీ గిరిజనులందరికీ కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు యానాది సంఘాల మహాకూటమి ద్వారా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వానికి మా యానాదులు గిరిజనులు అందరూ కలిసి మద్దతు ఇవ్వడానికి మేము ముందుకొచ్చాం. ఒకటి, ఈరోజు నెల్లూరు నియోజకవర్గంలో కానీ ఇప్పుడున్నటువంటి మన కోటంరెడ్డి శ్రీధర్ అన్న గారు చేసినటువంటి కార్యక్రమాలు కార్యక్రమాలు మేము ఆయా ఏరియాల్లో పోయేసి మా గిరిజన కాలనీల్లో విచారిస్తే ఎక్కడ పట్టిన ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు, సిమెంట్ రోడ్లు వేయడం కానీ, గుళ్ళు కట్టించడం కానీ, కుళాయిలు వేయించడం కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు నిర్మించడం కానీ, ఇలాంటి ఎన్నో పనులు చేసినటువంటి కోటంరెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని ఈరోజు మా గిరిజనులు పూజిస్తున్నారు. అందుకని ఈసారి కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు రేపు జరగబోయే పదమూడవ తేదీ ఓటింగ్లో కూడా, ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా గిరిజన వంటి మా గిరిజన ప్రజానీకం ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కూడా పూర్తిగా వాళ్ళకు ఉన్నటువంటి రెండు ఓట్లు కూడా, ఒకటి కోటంరెడ్డి శ్రీధరన్నకి, రెండు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మేము వేసి అత్యధిక మెజారిటీతో వాళ్ళని గెలిపించుకొని మా యొక్క తిరిగి మళ్ళా మా యొక్క అభివృద్ధి పనులు మేము కొనసాగించుకుంటామని చెప్పేసి వాళ్ళు ముక్త కంఠంతో చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈరోజు రోజు రోజుకి నెల్లూరు రూరల్ రూరల్ నియోజకవర్గం కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రజలు తండోపతండాలుగా చేరుతూ తెలుగుదేశానికి మద్దతు తెలుపుతూ ఉంటే పక్కాగా తెలుగుదేశం ప్రభుత్వమే రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని చెప్పేసి ఈరోజు నేను జిల్లా ప్రజానికి కానీ మా రూరల్ నియోజక ప్రజానికి కానీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి మన గిరిజన ప్రజానీకానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా గతంలో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా మనకు అమలు కావటంలా. ఇప్పుడు మన పాలకుర్తి శ్రీనివాస అన్న చెప్పినట్టు అన్ని పథకాలు ఈ వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఆ రద్దు చేసిన పథకాలన్నీ కూడా ఎగ్జాంపుల్ గిరిజన మన మా గిరిపుత్రిక మా గిరిపుత్రిక కానుకైనటువంటి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఇస్తానన్నటువంటి ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. అదేవిధంగా ఎంతమందికి మా గిరిజనులకు పక్కా గృహాలు కట్టించింది, ఎంతమందికి మా గిరిజనులకు వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది, ఇవన్నీ కూడా మా గిరిజనులను మోసం చేస్తూనే అనగదొక్కతానే వస్తుంది వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వం అలా చేయలా, మన గిరిజనులందరినీ కూడా ప్రతి ఒక్కరిని అభివృద్ధి పదములో సమానంగా చూసింది. కాబట్టి మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించి తిరిగి మళ్ళా మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చుకునే విధంగా మన రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మన యొక్క అభివృద్ధి పనులు మన గిరిజన అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతూ ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మన గిరిజన ప్రజానిక అందరూ కూడా మనకున్నటువంటి రెండు ఓట్లు ఒకటి శ్రీధరానికి, ఒకటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి అత్యధిక గెలి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పత్రికా పాత్రికేయులకి, కోటంరెడ్డి శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.